మా మా జయకృష్ణ పిలిచలే కదా. గమ్మనండి, టోపీ మీకు తలా టోపీ పెట్టుకోండి అక్కడ. గమ్మన్నాడు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దస్తా లేఖర్ల ద్వారా పెన్డౌన్ కార్యక్రమం పంతొమ్మిది ఇరవై తారీఖు నిర్వహించడం జరుగుతోంది. అయితే ఇప్పుడు పెట్టినటువంటి ప్రవేశపెట్టినటువంటి రిజిస్ట్రేషన్ విధానం టూ పాయింట్ విధానం వల్ల ఓటీపీ విధానం అనేది చాలా ఇబ్బందిగా ఉంది. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా డాక్యుమెంట్ రైటర్ దస్తా లేఖలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి అవుతుంది. ఎక్కువ సమయం కేటాయించడం వల్ల, అదేవిధంగా ఓటీపీ ఒకసారి కాక రెండు సార్లు తీసుకోవడం వల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది. దయచేసి ఆ విధానాన్ని రద్దు చేయమని మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయుడు గారికి మా దస్తాలేఖల తరఫున విన్నపం చేస్తున్నాము. అదేవిధంగా టూ పాయింట్ విధానంలో పీడీ కొట్టినప్పుడు దాంట్లో కొన్ని మార్పులు చేర్పుకు కూడా పీడీలో ఒక సపరేట్గా ఆప్షన్ అనేది లేదు. దానివల్ల అనేక విధాల ఇబ్బంది అవుతుంది. మళ్ళీ పీడీ కొట్టడం, మళ్ళీ తయారు చేయడం ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఆరోగ్యం బాగానే ముసిలి ముత్తగా ఉంటారు ఇంటికాడ. ఈ విధంగా ముందు అయితే అటెండెన్స్ అని విధానం ఉండేది, ప్రైవేట్ అటెండెన్స్ అని విధానం ఉండే దాన్ని కూడా రద్దు చేసినా దయచేసి దాన్ని కూడా పెట్టాలని కోరుతున్నాము. అదేవిధంగా నాన్ జ్యుడిషియల్ జ్యుడిషియల్ స్టాంప్ ఉన్నాయి, దాన్ని కూడా ఓటీపీ విధానం వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, దాన్ని కూడా తొలగించాలని కోరుతున్నాము. అదేవిధంగా జీపీకి అయితే ముందు మామూలుగా ప్రిన్సిపల్ గా ఆయన ఆయనది కూడా అడుగుతాను. ఇప్పుడు జీపీ రాసిన తర్వాత మళ్ళీ ప్రిన్సిపల్ ఓటీపీ కూడా అడుగుతాను, దాన్ని కూడా రద్దు చేయమని కోరుతున్నాము దయచేసి. అదేవిధంగా ఎంఆర్ ఆఫీస్ కొన్ని మ్యూటేషన్, ఆటో మ్యూటేషన్ అనేది ఏ విధంగా అవుతుందంటే ఆఫీస్లో కొన్ని లోపాల వల్ల, అక్కడ లోపాల వల్ల, ఈ కమ్యూనికేషన్ విధానం వల్ల అందరూ ఇబ్బంది పడుతున్నారు. దాన్ని దయచేసి అన్ని రకాలుగా ఇబ్బందులుగా ఉంది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం దస్తాలేఖరులు కానీ లేదంటే రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో ఈ ఇబ్బంది అనేది తొలగించే విధానానికి దానిలో కొన్ని మార్పులు చేయాలని, ఈ ఓటీపీ విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలని చెప్పి కూడా మా దస్తాలేఖరుల తరఫున మేము పూర్తిగా ఆయనకు వినిపిస్తున్నాము. అదేవిధంగా కదిరి సత్యసాయి జిల్లా కదిరి తరఫున దస్తలేఖల తరఫున మేము ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తాం. దయచేసి ఈ విధానం సరిచేయమని కోరుకుంటున్నాం.